హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our channel. ఈ రోజు మన recipe simple and easy, tasty, healthy అయినటువంటి carrot halwa ని చూపించబోతున్నాను ఫ్రెండ్స్. అంతేకాదండి, ఈ carrot అనేది గ్రేట్ చేయక్కర్లేదు, మిక్సీలో వేసి ఫైన్ పౌడర్గా చేసుకోకలేదు, అటువంటి ఏ ప్రాసెస్ లేకుండా చాలా సింపుల్గా పిల్లలు కూడా చేసుకోగలిగినంత ఈజీగా నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. అంతేకాదండి, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. కోవా కూడా వేయకుండా కోవా టేస్ట్ మాత్రం కూడా వస్తుంది. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? పొయ్యి వెలిగించి కుక్కర్ పెట్టుకుని దానిలోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుంటున్నానండి. తర్వాత దీనిలోకి హాఫ్ కేజీ carrot ని శుభ్రంగా కడుక్కొని దాని మీద ఉన్నంత స్కిన్ అంతా పీల్ ఆఫ్ చేసి ఇక్కడ వీడియోలో ముక్కల్ని చూపిస్తున్నాను చూడండి, ఎలా రౌండ్గా కట్ చేసుకున్నామో అలా కట్ చేసుకున్న ముక్కల్ని దీంట్లో యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు చక్కగా వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి కొంచెం దంచుకున్నటువంటి 3 ఇలాచీలు, 4-5 జీడిపప్పులు కూడా వేసుకొని 2 నిమిషాలు చక్కగా వేపుకోవాలండి. జీడిపప్పు ఇలాచీ అన్నది పూర్తిగా ఆప్షనల్, కానీ వేస్తే మాత్రం carrot halwa అన్నది చాలా బాగుంటుంది. అంతేకాదు మనకి కోవా టేస్ట్ రావడానికి కూడా జీడిపప్పు అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇలా రెండు వేపుకున్న తర్వాత దీనిలోకి పావు కప్పు వాటర్ను వేసుకొని ఒక్కసారి చక్కగా కలుపుకొని ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మూత పెట్టుకొని కుక్కరు ఒక్క 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఒక్క 2 విజిల్స్ అయిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, పప్పు గుత్తితో కానీ ఇలాంటి మ్యాషర్తో కానీ ఒక్కసారి 2-3 సార్లు చక్కగా మెదుపుకోండి. ఇలా మెదుపుకునేసరికి ఇక్కడ చూపిస్తున్న విధంగా వీడియోలో చూపించిన విధంగా carrot వస్తుంది. తర్వాత దీనిలోకి పావు కప్పు షుగర్ని వేసుకుని ఒక్కసారి చక్కగా కలుపుకోండి. షుగర్ అనేది మీ ఇష్టానికి అనుగుణంగా పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఇలా షుగర్ కూడా వేసుకుని ఒక్కసారి కలుపుకునేసరికి ఒక 2 నిమిషాలకి షుగర్ అన్నది మెల్ట్ అవుతుందండి. ఇలా షుగర్ అన్నది మెల్ట్ అయిన తరువాత దీనిలోకి హాఫ్ కప్ మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకుని చక్కగా కలుపుకోవాలండి. ఇన్ కేస్ మీకు మిల్క్ పౌడర్ అన్నది తక్కువ ఉన్నా, ఇంట్రెస్ట్ లేకపోయినా కూడా షుగర్ అన్నది ముప్పావు కప్పు తీసుకొని మిల్క్ పౌడర్ అన్నది 2 టేబుల్ స్పూన్ తీసుకోవచ్చు, లేదా షుగర్ అన్నది కూడా పూర్తిగా. నెయ్యి అన్నది యాడ్ చేసిన తర్వాత దీనిలోకి ఫైన్గా చాప్ చేసిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ కాజు, పిస్తా, బాదాంని వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని అన్నీ ఒక్కసారి కలుపుకుని షుగర్ అన్నది సరిపోయిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి. మనం తీసుకున్న షుగర్ అయితే కొంచెం తక్కువగా ఉందండి, అందుకని నేను ఇంకొక 3 టేబుల్ స్పూన్ షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. షుగర్ అన్నది వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకొని ఒక 2 నిమిషాలు అగిన తర్వాత దీన్ని డిష్ అవుట్ చేసేసుకోవటమే. ఇలా డిష్ అవుట్ చేసుకున్న తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని దాని మీద స్ప్రింకిల్ చేసుకుని ఎంజాయ్ చేయటమేనండి. అంతేనండి, ఎంతో ఈజీ, టేస్టీ, హెల్దీ అయినటువంటి తినే కొద్దీ ఇంకా తినాలి అనిపించేటువంటి carrot halwa రెడీ.
చాలా తక్కువ టైంలోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. ఒక్కసారి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.